క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని చెప్పేసి కొన్ని విషయాలను మనము ఈరోజు వివరించుకుందాం. ఎందుకంటే మనము క్రిస్మస్ దినాలలో ఉన్నాం కాబట్టి యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు పుట్టాడు అని చెప్పేసి మనము కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదివితే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. యేసు అను శబ్దమునకు రక్షకుడని అర్థము. ప్రియులారా, యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే మన పాపముల నుండి మనలను విడిపించటానికి ఆయన పుట్టాడు. ఇంకా మనలను ఆశీర్వదించటానికి ఆయన పుట్టాడు. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వాణిని వాని యొక్క దుష్టత్వం నుండి మళ్లించటం వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను అంటూ మనము అపొస్తలుల కార్యములలో చదువుకుంటూ ఉన్నాం. తర్వాతగా చూస్తే ఆయన మనలను రక్షించడానికి పుట్టాడు. లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనంలో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థము. కాబట్టి ఆయన మనలను రక్షించటానికి ఈ లోకానికి వచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాతగా చూస్తే మనము దేవునికి దత్తపుత్రులం కావాలని చెప్పేసి ఆయన ఈ లోకానికి వచ్చాడు. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు ఒకసారి చదివితే, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము స్వీకృత పుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. కాబట్టి మనము దేవునికి దత్తపుత్రులం కావాలని చెప్పేసి ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాత ఆయన ఎక్కడ పుట్టాడు అని చెప్పేసి మనము అన్ చూస్తే యూదా బెత్లహేము అనేటువంటి స్వల్పమైనటువంటి గ్రామంలో ఆయన పుట్టినట్టుగా మనకు.
తర్వాత ఆయన మహోన్నతుడైనను స్వల్పమైనటువంటి బెత్లెహేమును కోరుకున్నట్లుగా అల్పులైనటువంటి మనలను ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన సత్రములోని పశువుల పాకలో పుట్టాడు. మనలను ధనవంతులుగా చేయటానికి మన నిమిత్తము క్రీస్తు దరిద్రుడైనట్టుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఆయన ధనవంతుడు, కానీ మన కోసము దరిద్రుడైపోయాడు. ఆయన పుట్టినప్పుడు ఏం జరిగింది అంటే, పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలందరూ కూడా సంతోషించి దేవునికి స్తోత్రగానం చేశారు. పరలోకంలో దేవుని దూతలందరూ కూడా సంతోషంతో పాటలు పాడినట్టుగా మనము లూకా సువార్తలో చూస్తూ ఉన్నాం. ఇక మనకు క్రిస్మస్ పండుగ నేర్పేది ఏంటి అని చెప్పేసి మనము అనుకుంటే, దేవుడు మనలను ప్రేమించి తన కుమారుని మనకు బహుమానంగా అనుగ్రహించాడు. ఆయన మనకు అనుగ్రహించిన తన కుమారుని మనము స్వీకరించాలి. ఆయన యందు మనము విశ్వాసం ఉంచాలి. ఆయన యందు మనము నమ్మిక ఉంచాలి. తర్వాత మనం ఏం చేయాలి అంటే, క్రీస్తు పుట్టినప్పుడు ఆయనకు స్థలము లేదు. ఆయనకు మన హృదయములలో స్థలము కావాలి. ఆయనకు మన హృదయమునిచ్చి ఆయనను మన హృదయములోనికి స్వీకరిస్తే మనకు నిత్యము క్రిస్మస్ ఆనందం వస్తుంది. ఈ ఒక్క సంవత్సరానికి జరుపుకునేటువంటి ఒక పండుగ ఒక క్రిస్మసే కాదు, ఆయనను మనం ఎప్పుడైతే మన హృదయంలో చేర్చుకుని చోటు ఇస్తామో అప్పుడు ఆయనను బట్టి మనకు ప్రతి ఒక్క రోజు కూడా మన హృదయంలో క్రిస్మస్ ఆనందం కలుగుతూ ఉంటుంది. కాబట్టి మనము ఆయనను చేర్చుకునే వారిగా, ఆయనకు మన హృదయంలో స్థలం ఇచ్చేటువంటి వారిగా మనము ఉండాలి. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై వచనంలో అంటూ ఉన్నాడు, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అంటూ యేసు ప్రభువారు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మనము దేవునికి సమయాన్ని ఇవ్వాలి. అలాగే మన హృదయాలలో కూడా ఆయనకు చోటు అనేటువంటిది ఇవ్వాలి. కాబట్టి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా ఆయనను గుర్తిరిగి ఆయనను మీ యొక్క హృదయంలో చేర్చుకున్నట్టయితే దేవుడు నిత్యం మీతోనే ఉంటాడు. మీకు ప్రతిరోజు కూడా ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఆయన ఇస్తాడని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడినందుకై మీకు వందనములు ప్రభువ. తండ్రి, ఈ లోకానికి మీరు మమ్మలను రక్షించడానికి వచ్చారు, ఆశీర్వదించడానికి వచ్చారు, మమ్మలను నీ మార్గంలో నడిపించడానికి వచ్చి ఉన్నారు. ప్రభువా, నిన్ను మేమందరం కూడా గుర్తెరిగి మా యొక్క హృదయములలో ఇంకా బలముగా నిన్ను చేర్చుకొని నీకు బిడ్డలుగా జీవించుటకు మాకు సహాయం చేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. వారి అవసరతలను అక్కరలను తీర్చుమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.